ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ఆడబిడ్డలకు దీపం టూ ఈరోజు ఒక విధంగా ఆలోచించే చరిత్ర దిశ సమైక్య ఆంధ్రప్రదేశ్ దీపం కార్యక్రమం నేనే పెట్టా ఆ రోజు దేశంలో ఎవ్వరు కూడా ఆలోచించినప్పుడు మా తల్లి కష్టాలు నేను ఒకసారి ఆలోచించుకుని కన్న ఎవరైతే ఆడబిడ్డలున్నారో ఏ ఆడబిడ్డుకోవాలంటే కష్టం రాకూడదనే ఉద్దేశంతో ఆ రోజు దీపం ప్రవేశపెట్టాం ఈ దీపం యొక్క ముఖ్యమైన ఉద్దేశం చూస్తే అధ్యక్ష ఎక్కడెక్కడో కట్టెలు తెస్తారు ఓసారి వర్షాకాలంలో బయట ఉంటే కట్టెలన్నీ ఎండిపోతే బాగా తడిచిపోతే ఆ కట్టెలు తీసుకొచ్చి పొయ్యిలో పెడితే ఎంత పొగంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒకే ఇల్లు ఉంటుంది రూమ్ ఒకటే ఉంటుంది అక్కడే కిచెను అక్కడే డైనింగ్ అక్కడే పడుకుంటారు ఇల్లంతా కూడా పొగోస్తే ఆడబిడ్డలు పడే కష్టం అవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది అప్పట్లోనే రామ్ అని ఒక మంత్రి ఉండేవాడు మహారాష్ట్ర నుంచి వాజ్పాయి గారిని మెప్పించి రామ్నాయక్ని గట్టిగా రిక్వెస్ట్ చేసి ఆ రోజుట్లోనే ఇంటింటికి దీపం కింద వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సరఫరా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష ఈరోజు అలాంటి కార్యక్రమాన్ని మళ్ళీ రిపీట్ చేశాం ఒకే ఆమె ఇచ్చాం సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం ప్రతి సంవత్సరం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను కొంతమంది తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడిచ్చారంటారు ఇది గ్యాష్ గా ఇవ్వడానికి గ్యాస్ గ్యాస్ తీసారిపోవాలంటే సిలిండర్ కావాలి అంటే ఎవరైనా సరే గ్యాస్ సిలిండర్ ఇంట్లో ఉంటే అయిపోతానే బుక్ చేసుకుంటారు బుక్ చేసుకుంటే గ్యాస్ వస్తుంది దశ మేము ఏదైతే చెప్పాము చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై రెండు లక్షల నలభై వేల మంది నలభై రెండు లక్షల నలభై వేల మందికి గ్యాస్ బుక్ వాళ్ళకి వాళ్ళందరికీ ఇస్తున్నాం ఇంకొక విషయం కూడా చెప్తున్నాను అధ్యక్ష దీనివల్ల ఒకటే కండిషన్ సింపుల్ కండిషన్ ఎవరైనా సరే రేషన్ కార్డు ఉండాలి రెండోది ఆధార్ ఉండాలి ఈ రెండు ఉంటే అందరూ ఎలిజిబుల్ మీరు కూడా చెప్తున్నా ఊరికే విమర్శలు చేసేది మానండి ఒకటే ఆమె ఇస్తున్నా ఈ హౌస్ లో ఎవరికైతే రేషన్ కార్డు ఉందో ఎవరైతే ఆధార్ అథెంటికేషన్ ఉందో అలాంటి అందరూ కూడా దీపం టూ కింద మూడు సిలిండర్లకు అర్హులు తీసుకునే హక్కు వాళ్ళకు ఉంది ఎవరైనా ఇవ్వకపోతే దబాయించి తీసుకోమంటున్నా మనోహర్ గారిని కూడా కోడాను ఢిల్లీలో కూడా నేను చాలా స్పష్టంగా రిక్వెస్ట్ చేశాను నేనే డబ్బులు కడతాం మీరు వాళ్ళ దగ్గర డబ్బులు కూడా కట్టకుండా తీసుకోకుండా ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాం కానీ వారు చెప్పింది ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాలు కూడా ముందు డబ్బులు కడితే మళ్ళా వాళ్ళ అకౌంట్ డబ్బులు ఇచ్చుకోండి కానీ ఇది చేయొద్దనే పరిస్థితికి వచ్చారు కానీ ప్రయత్నం చేస్తున్నాం కానీ ఈరోజు ఎవరైనా ఇది కట్టిన ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే బయట ఈ ప్రభుత్వం తీసుకుంటా ఎస్క్రో అకౌంట్ కూడా ఓపెన్ చేశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను